నందు ప్రేమించబడిన ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన పరిశుద్ధమైన నామంలో మీకు అందరికీ కూడా బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాక్య పరిచర్యను ఇక్కడి నుంచి పంపడానికి ప్రభు మాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి కూడా ప్రభువును స్తుతించి కనపరుస్తూ ఉన్నాం. మరి మనము ఆ యొక్క ప్రతి వారం కూడా కొండ మీద ప్రసంగాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈసారి ఈ వారంలో కూడా కొండ మీద ప్రసంగాన్ని ఆరో వచనాన్ని ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనం, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు. నీతి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. రోమపత్రికలో నీతిమంతుడు ఒక్కడును కూడా లేడు, గ్రహించువాడు లేడు అని అక్కడ అంటాడు. మరి నీతి అనేటువంటిది ఎలా ఆపాదించబడుతుంది? మరి నీతికి సూచనలు ఏంటి? లేదా నీతి నీతిమంతుడని ఎలా మనం నిర్ధారణ చేయగలుగుతాము అంటే, ఇప్పుడే చెప్పుకున్నాం రోమపత్రిక ప్రకారం నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. అయితే ప్రభువుని గురించినటువంటి సాక్ష్యాలు ఏంటంటే, ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు, నిష్కలంకుడు, పాపం లేనివాడని మనకి హెబ్రీ పత్రికలో తెలి తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే తిమోతి పత్రికలో కూడా అంటాడు, నిరాక్షేపముగా దైవభక్తిని గురించిన మర్మము గొప్పదై ఉన్నది. ఇక ప్రభువుని గురించినటువంటి ఆక్షేపణ అవసరం లేదు మనకు. ఆయన నీతిమంతుడా కాదా, పరిశుద్ధుడా కాదా అని అనుకొని మనము వెనకబడవలసిన అవసరత లేదు, ఆలోచించవలసిన అవసరత లేదు. బ్లంట్గా ఆయనకున్న గుణగణాల్లో ఇది ఒకటి. ఒకసారి చూద్దాం. మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనం, నిరాక్షేపముగా దైవభక్తిని గురించిన మర్మము గొప్ప గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడాయను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు పొందెను, దేవదూతలకు కనపడెను. కాబట్టి ఆయన నీతిమంతుడని ఆయన తీర్పు తీర్చబడ్డాడు. హెబ్రీ పత్రికలో ఈ మాటలు చాలా ఇంకా సవివరంగా పరిశుద్ధాత్మదేవుడు మరి హెబ్రీలకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు ద్వారా ఆయనను గురించినటువంటి మాటలు మరికొన్ని మనం చూడగలుగుతాం. అవేంటివంటే, ఆయన పవిత్రుడును, నిష్కలంకుడును, పాపం లేనివాడును అయి ఉన్నాడని ఇక్కడ కూడా ఆయనను గురించి హెబ్రీ భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా నీతిమంతుడు, నీతి అనేటువంటి పదానికి రూపకల్పన లేదా నీతి అనేటువంటి ఉదాహరణ ఎవరినైనా చెప్పాలి అంటే అది ప్రభువుల వారే, ఇంకెవరు లేరు. కాబట్టి ఇప్పుడు ప్రభు నీతిమంతుడైతే మనము నీతిమంతులం ఎలా అవుతాము? అందుకని ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము రెండు మూడు నాలుగు వచనాలు మనం గమనించినప్పుడు, జగతి పునాది వేయబడక మునుపే మనల్ని ఆయనలో సృజించుకున్నాడు. ఇంకా అపొస్తలుల కార్యం పదిహేడవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం గమనించినప్పుడు, ఒక మనుషుని ద్వారా అంటే ఆదాము ద్వారా, మరి ఆయన కూడా ఆ యూదా గోత్రంలో నుంచి వచ్చినటువంటి వాడే. మరి ఆ విధంగా ఆ యొక్క ఆదాము ద్వారా మనమందరం ఏ విధంగా అయితే ప్రభు ప్రణాళికలో సృజించబడ్డామో, అయితే ఆ రోజు ఆదాము ద్వారా మనలోకి పాపము సంక్రమించి మనలో ఉండవలసిన దేవుని గుణగణాలన్నీ ఏమీ లేకుండా పాపులుగా మార్చబడి అపరిశుద్ధులుగా, పరిశుద్ధత లేని వారిగా, అనీతిమంతులుగా, దుర్మార్గులుగా, దుష్టులుగా, దేవునికి వ్యతిరేకమైనటువంటి వారిగా మనం జీవిస్తూ వచ్చాం. అయితే మరి ఇక్కడ కొండ మీద ప్రసంగం ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటే యేసు ప్రభు కొరకు ఎవరైతే ప్రయాసపడి ఆయనను వెంబడించి ఆయన మాటకు లోబడి ఆయనకు విధేయులై రక్షించబడి ఆయన కొరకు జీవిస్తారో, ఆయన కొరకు నిలబడి హతసాక్షులుగా మార్చబడతారో అటువంటి వారిని అందరినీ నీతిమంతులుగా మనము లెక్కలేకి తీసుకోవచ్చు. రీసెంట్గా అమెరికాలో ఒక సేవకుడు వాక్యం చెప్తూ ఉండగా అతడు చంపబడ్డాడు. ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో తెలుగు రాష్ట్రాల్లో మరి ప్రవీణ్ పగడాల అన్నగారు ఆయనను ఆయన కూడా చంపబడ్డాడు. మరి ఈ విధంగా చంపబడినటువంటి బిడ్డలు వీళ్ళు నీతి కొరకు సత్యాన్ని ప్రకటిస్తూ వాళ్ళు చంపబడ్డారు. యేసు ప్రభు శిష్యులు కూడా అందరూ ఆ విధంగానే హతసాక్షులుగా మార్చబడ్డారు. అయితే వారు యేసు ప్రభువుల కొరకు సాక్షులుగా నిలబడ్డారు. ఊరికే చంపబడితే వచ్చే లాభం ఏమీ లేదు. యేసు కొరకు నామంలో ఆయనకు సాక్షిగా నిలబడి ఆయనే దేవుడిని ప్రకటిస్తున్నప్పుడు చంపబడితే అది దేవుని యొక్క దృష్టిలో మరి యోగ్యమైనటువంటిది, లేదా మనకు నీతి ఆపాదించబడుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడు? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. అంటే యేసు ప్రభువుని నమ్మి అంగీకరించి ఆయన రక్తంలో కడగబడి కొనబడి, మరి మొదటి పేతురు పత్రిక రెండు తొమ్మిది ప్రకారము అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తమై రాజులైన యాజక సమూహం అంటూ అక్కడ మనకు పెద్ద చాలా అధికారాలు మనకు దేవుడు అక్కడ అనుగ్రహించాడు. అయితే యేసుక్రీస్తు యొక్క ఇక్కడ ఇంకొక మాట కూడా మనం దీని గురించి మనం ధ్యానం చేయాలి, చూడాలి. అదే మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయం ఆఖరి వచనంలో ఒక మాట అంటాడు. చూడండి, ఒక మాట ఇరవై వచనం ఐదు ఇరవై, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను. ఈ మాట ఎందుకన్నాడు ప్రభు అన్నాడంటే, శాస్త్రులు పరిసయ్యులు అప్పుడు దినాల్లో ప్రభుతో పాటు ఉన్నారు. మరి వాళ్ళు వాళ్ళు ఏదో గొప్ప వాళ్ళని, వాళ్ళకంతా తెలుసని, వాళ్ళంత పరిశుద్ధులు ఇంకెవరు లేరని, వాళ్ళకు తెలిసినంతగా ధర్మశాస్త్రం ఇంకెవరికి తెలియదని, మిగతా వారిని తక్కువ జాతి వారిగా హీన హీనంగా చూసేటువంటి వారు. కాబట్టి వాళ్ళకున్న ఆలోచనను బట్టి వారు నీతిమంతులుగా తీర్చబడరు. ధర్మశాస్త్రాన్ని ఎవడైతే నెరవేరుస్తాడో లేదా ఎవడైతే ప్రభునందు విశ్వాసం ఉంచి విశ్వాస సంబంధమైనటువంటి క్రియలు ఎవడైతే చేస్తూ ఉంటాడో అటువంటి వాడు నీతిమంతుడిగా తీర్చబడ్డ తీర్చబడతాడు. రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో అంటాడు. రోమాపత్రికలో మరి అబ్రహాముని గురించి మాట్లాడుతూ ఒక మాట అంటాడు, అబ్రహాం దేవుణ్ణి నమ్మెను, అదే అతనికి నీతిగా ఎంచబడెను అంటాడు. కాబట్టి ఈ విధంగా ప్రియులారా, రోమాపత్రిక నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఈ మాటలు వ్రాయబడి ఉంటాయి. కాబట్టి మనము నీతిమంతులుగా తీర్చబడాలి, ఉండాలి, ప్రభు ఎదుట నిలబడాలి అంటే ఖచ్చితంగా మనం విశ్వాస సంబంధమైన క్రియలు చేయాలి, విశ్వాసంతోనే ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళగలిగి నడుచుకోగలిగినప్పుడు మరి విశ్వాస సంబంధమైన క్రియలు అంటే మళ్ళా హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయాన్ని కూడా మనం కొంచెము ఆలోచించాలి. విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపమే విశ్వాసం. ఆ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మనకు ముందున్నటువంటి భక్తులు, ప్రవక్తలు వాళ్ళు విశ్వాసాన్ని బట్టి అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు భూమి మీద చేశారు, దేవుని నామాన్ని కనపరిచారు. దావీదు గొల్యాతు మీదకి వెళ్ళి విశ్వాసంతో గొల్యాతుని గెలిచాడు, వానిని తుదముట్టించాడు, ఇశ్రాయేలీయులకు విజయాన్ని ఇచ్చాడు. యుద్ధం యెహోవాది. ఇది విశ్వాస సంబంధమైనటువంటి క్రియలు. నీవు నీ ఉద్యోగంలో, నీ కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, పిల్లల విషయంలో, భర్త విషయంలో నీకు ఎటువంటి కొరతలున్నా, ఇబ్బందులున్నా అవన్నీ నేను జయిస్తాను, నా దేవుడు నన్ను నడిపిస్తాడు. ఎందుకంటే హెబ్రీ పత్రికలో ఆయన సెలవిచ్చిన రీతిగా మరి ఆయన శ్రమలు అనుభవించాడు, దాంట్లో ఓడిపోలేదు, నిలబడిపోలేదు, ఆగిపోలేదు. నాకు ఈ శ్రమలు వద్దు అని అనలేదు తండ్రితో. మరి నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడు. సిలువలో వేలాడదీయబడటానికి, అంత నీచాతి నీచమైన మరణాన్ని పొందటానికి ప్రభు తీర్మానం తీసుకున్నాడు. దేని కొరకు? ఆయన నీతిమంతుడైనటువంటి వాడు, ఆయన తన రక్తంలో మనల్ని కడిగి శుభ్రపరిచాడు. కాబట్టి మనము నీతిమంతులుగా వెంటనే అవ్వటం అనేది లేదా ఒక రోజుతో అయ్యే పని కాదు. మన దైనందిన జీవితంలో రోజు ఇప్పుడు ఇది పెద్ద స్టైల్ అయిపోయింది. మనము స్టేటస్లు పెట్టడము, దేవుని వాక్యాలు పెట్టడమే కానీ నిజంగా మన హృదయాలలో దేవుడు ఉన్నాడా? ఆయనకు సంబంధించినటువంటి ఆ విశ్వాస సంబంధమైన క్రియల్లో మనం ముందుకు వెళ్తున్నామా? అబ్రహాం దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దానియేలును అతడు నా ప్రియుడైనందున, అలాగే దావీదును అంటాడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఈ విధంగా ఎందుకన్నాడు దేవుడు? ఎందుకన్నాడంటే వాళ్ళు దేవుని పట్ల వాళ్ళు ఉంచిన మనస్సు, వాళ్ళు నడిచిన విధానము, దేవునికి వాళ్ళను వాళ్ళను సమర్పించుకున్న విధానం, ఇవన్నీ దాంట్లో కనబడుతూ ఉన్నాయి. మనం ఇలాంటి లక్షణాలు కలిగి ఉండాలి. అప్పుడే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. కానీ గుడికి వెళ్ళే వాళ్ళు, బైబిల్ చదివే వాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, కానుకలు ఇచ్చేవాళ్ళు, లేదా సువార్త చెప్పేవాళ్ళు నీతిమంతులు కావటము అనేది వీలు కాదు, సాధ్యపడదు. విశ్వాస సంబంధమైనటువంటి క్రియలు అంటే అది మన ఎదుట కనబడకపోయినా ఉండకపోయినా అది జరుగుతుందని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, దాని నిమిత్తమై నువ్వు ముందుకు నడుస్తావో, అడుగు వేస్తావో, అప్పుడు నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడతావు. అందుకనే ప్రభు అన్నాడు ఆఖరి వచనంలో, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి అధికము కాని ఎడల మనము పరలోక రాజ్యములో ప్రవేశపెట్టబడటం అసాధ్యం. కాబట్టి ప్రియులారా, మన నీతి ఏ విధంగా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథంలో కూడా మాట్లాడుతూ అంటాడు, మన నీతి మురుకు గుడ్డ లాంటిది. మనకున్న భక్తి, మనకున్న స్థితిగతులు, మనం ఇచ్చే కానుకలు, మనం వచ్చే సంఘానికి వచ్చే విధానాన్ని బట్టి నేను నీతిమంతుని అనుకుంటే కుదరదు. అటువంటి నీతి మురికి గుడ్డ లాంటిది. కాబట్టి మురికి గుడ్డను మనం తీసి బీరువాలో పెట్టుకోము, దాన్ని రేవుకేస్తాం, చాకులోడి దగ్గరికి పంపుతాం. వాడు బాగా సబ్బు పెట్టి ఉతికి ఎండలో ఆరేసి ఇస్త్రీ చేయాలి. అదే రీతిగా మనకున్న నీతి, మనకున్న మంచితనము, మనకున్న మనకున్న ఆలోచనను బట్టి, లేదా మనం చేసే సహాయాన్ని బట్టి, మనం ఉండే మంచితనాన్ని బట్టి, లేదా మనం ఉండే అపార్ట్మెంట్స్లో అందరికీ నేను వాక్యం చెప్తా ఉన్నాను, సువార్త చెప్తున్నాను కాబట్టి నేను నీతిమంతుడిని, నీతిమంతురాలని అంటే కుదరదు. విశ్వాస సంబంధమైన క్రియలు నువ్వు చేయాలి. మోషే ఐగుప్తు రాజు యొక్క కుమార్తె కుమారుణ్ణి అనిపించుకున్నట కంటే తన ప్రజలతో మరి కష్టాలు భరించి సహించి ఓర్చుకోవటము మేలు అనుకున్నాడు. ఎందుకని? ఎందుకంటే పరలోక రాజ్యం ఉంది కాబట్టి. ఆ పరలోక రాజ్యంలో నీకు స్థానం కావాలంటే ఈ లోకంలో నువ్వు విశ్వాస సంబంధమైన క్రియలతో ముందుకు వెళ్ళాలి. అలా క్రియలు వెళ్ళకపోతే కష్టమే. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. యాకోబు పత్రికలో రాహేబుని గురించి మాట్లాడుతూ అంటాడు. యెహోషువ గ్రంథంలో ఈమె మనకు కనబడుతుంది. ఈమె అప్పటికే ఇశ్రాయేలీలు కనాను దేశాన్ని స్వతంత్రించుకోకముందే ఆమె ఏమనిందంటే వేగుల వారితో, మీ దేవుడు ఖచ్చితంగా ఈ దేశాన్ని మీకు ఇస్తాడు, ఆ నమ్మకం నాకుంది. మరి ఇలాంటి నమ్మకంతో నీవు ఉన్నావా? ఇలాంటి విశ్వాసిగాను ఉంటున్నావా? లేదా ఎవరన్నా చెబితేనే నమ్మి అప్పటి వరకే నువ్వు విశ్వాసిగా జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. ప్రియ కుటుంబ సభ్యులారా, ప్రియులారా, వాక్యం మీ కొరకు ఎంతో ప్రయాసపడి మీ దగ్గరికి పంపబడుతూ ఉంది. కాబట్టి వ్యర్థం కాకుండా నీతిమంతులుగా తీర్చబడి ఆ రాహేబు మరి ఆమె వేశ్య, మనము రోజు వేశ్యలుగా మారిపోతూ ఉన్నాం. వాక్యాన్ని విన్నంత వరకే, కానుకలు ఇచ్చేంత వరకే, గుడికి వచ్చేంత వరకే, అంతే. తిరిగి మరలా లోక సంబంధమైన శరీర సంబంధమైన వాటి విషయంలో పడిపోతూ అవిశ్వాసులుగా మనం జీవిస్తున్నామేమో. ఏమైతే ఒక్కసారి ప్రభువుని నమ్మింది, వేగుల వారికి వేగుల వారిని దాచిపెట్టింది, తన ప్రాణాలు పణంగా పెట్టింది. ఎందుకో తెలుసా? తన కుటుంబము దేవుని చేత రక్షించబడాలి. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? అందుకని ఆమె మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో యేసు ప్రభు యొక్క ఆ జననము యొక్క కార్యక్రమంలో లేదా ఆ వరుసలో రాహేబు పేరు కూడా చేర్చబడింది. ఈరోజు క్రైస్తవులు మనం చెప్పుకుంటూ కూడా ఆత్మీయమైనటువంటి వ్యభిచారులుగా మనం ఉన్నామేమో. కానుకలు ఇవ్వటంలో కానీ, ప్రార్థన చేయటంలో కానీ, లేదా విశ్వాసంలో కానీ, ముందుకు వెళ్ళే విషయంలో కానీ, సువార్త ప్రకటించి వీటన్నిటిలో మనం వ్యభిచారులమే కదా. దేవుడిచ్చిన రక్షణకు విలువ ఇవ్వకుండా బ్రతుకుతూ ఉన్నాం, ఆయనకు ప్రాధాన్యతనివ్వకుండా బ్రతుకుతూ ఉన్నాం, ఆయనకు మొదటి స్థానాన్ని ఇవ్వకుండా బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి వారం మనం ఆత్మీయ వ్యభిచారులమే. రాహేబు అనే వేశ్య శరీర సంబంధమైన వేశ్య. బట్ ఆమె ఎప్పుడైతే ప్రభు మీద విశ్వాసం ఉంచిందో వెంటనే ఆమె పేరును దేవుడు ఆ యొక్క ఆయన ఆ వంశావళిలో చేర్చినట్టుగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో మనం చూస్తున్నాం. మనమైతే రోజు వ్యభిచారాలమే, ఆత్మ సంబంధమైన వ్యభిచారం. మనం అలా ఉండకుండగా విశ్వాస సంబంధమైన క్రియలు చేస్తూ నీతిమంతులుగా తీర్చబడుతూ ప్రభు ఎదుట నిలబడదాం. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. మిమ్మల్ని, మీ కుటుంబాలను, బిడ్డలను, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించి నీతిమంతుడిగా తీర్చబడును గాక. ఆమేన్.